హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, సూపర్ సూపర్. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇంతలా సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. సెవెంటీన్ కే కూడా క్రాస్ చేసింది మన ఛానల్ సబ్స్క్రైబర్స్. మీకు చాలా చాలా ధన్యవాదాలు దోస్తులు. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉంటే మీకు మంచి మంచి స్టోరీస్ అయితే అందిస్తాం.
హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నామబ్బా. మీరైతే మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. మా వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే మనకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు. అయితే ఈరోజు వీడియో ఏంటనేవి అర్థమైపోయింది అనుకుంటా.
మరి ఇంకెవరికి ఆలస్యం, పదండి మరి ఇంటింటి రామాయణం ఫార్టీ ఫైవ్ ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
ఏ రోజు ఏ ఏమైనా సరే సార్ పెద్ద విషయం చెప్పాలి. నైట్ టైంలో రోజు శ్రీధర్ గారు వస్తున్నారు, డోరు కొడుతున్నారు, భయపెట్టేస్తున్నారు సార్ అని చెప్తాను. ఏమమ్మా పోలీస్ ఆఫీసర్లా ఇది భయపడుతున్నావా అంటాడు. అన్నా కూడా ఏం ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే నాకంతా కొత్త. అసలు వారు పగబట్టింది ఈ జాబ్ నాకు రావడం వల్ల. ఆ విషయానికి మేము కూడా మీకు సహాయం చేస్తామని అన్నారు కదా అప్పుడు అందరూ. వాడు నా మీద పగతో వస్తున్నాడు, ప్రేమతో రాదు. కనీసం బాబు మీద కూడా ప్రేమ లేదు వాడికి. నా మీదంటే లేదేమో, ఆ రక్తం మంచుకు పుట్టిన కొడుకున్నారు కదా, కనీసం వారి మీదైనా ఉండాలి కదా వాడికి. ముందే నాకు రాజుబావ శ్రీధర్ గారితోని జాగ్రత్తగా ఉండని లతక్క కూడా మరీ మరీ చెప్పారు. అందుకే ఒంటరిగా ఉంటున్నా కదా అనేసి నా మీద పెత్తనం చె వాడికి నా మీద ప్రేమ లేదు కానీ, కొడుకు మీద ప్రేమ లేదు కానీ, అడ్డమైన ఆడదాని మీద ప్రేమ వాడికి. ఉద్యోగం బాయే పాయే అనే బాధ ఉంది కానీ, పెళ్ళాము కొడుకు ఎట్లున్నాడా అని మాత్రం రావట్లేదాడు. రాత్రి టైంలా దొంగలు వస్తున్నాడు. సార్తో ఈ విషయం చెప్పకపోతే మళ్ళీ నేనే తర్వాత బాధపడవలసి వస్తుంది. అందుకే ఈ విషయాన్ని ఈరోజు మాత్రం ఖచ్చితంగా చర్చించాలి. పూజ మేడంతో ముందు చెప్పాలి. తర్వాత బాస్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడో బాస్తో తర్వాత మాట్లాడాలి. ఆ, నా మనసుకైతే అనిపిస్తుంది వాడు ఉద్యోగం ఎట్లా చేస్తున్నావు నువ్వు ఆ, అని నన్ను బెదిరించడానికి మాత్రమే వస్తున్నాడని అనిపిస్తుంది. సరే సరే, వాడి సంగతి ఈరోజు తాడో పేడో తేల్చుకొని వస్తా. ఆ మేడంతో ముందు చెప్తాను, సార్తో చర్చించమని మేడంకి రిక్వెస్ట్ చేస్తా. పోగానే అదే పనిలో ఉంటాను.
తెలుసా? చూస్తున్నావా హరిత వర్క్ ఎలా ఉంది? కాన్ఫిడెంట్‌గా ఉందా? లేదంటే డల్‌గా ఉందా? ఏదైనా ప్రాబ్లంలో ఇరుక్కుందా? ఏం చెప్పట్లేదు ఈ మధ్య. ఆఫీస్‌లో ఉంటుందా అంటే ఉంటుంది. ఆ! వస్తుందా అంటే ఆఫీస్‌కి వస్తుంది. డ్యూటీ చేసుకొని త్వరగా ఇంటికెళ్ళిపోతుంది. ఏంటసలు ప్రాబ్లమ్ ఏమైనా ఉందంటారా?
ఆ! సార్ పర్వాలేదు. మంచిగా చేస్తుంది వర్కు. ఇంట్రెస్ట్‌గానే ఉంది. కానీ కొంచెం ఒత్తిడిగా ఉన్నట్టుంది సార్ ఆవిడకి. ఇంట్లో నుంచి ఒత్తిడి ఉన్నట్టుంది. అలా అత్తయ్య, మామయ్య నుంచి. మనమైతే పోనీలే పాపం ఆడపిల్ల కదా ఎలా బతుకుతుంది. శ్రీధర్ గారు ఇలా అన్యాయం చేశారు అని చెప్పేసి ఆమెకు జాబ్ ఇచ్చాము. కానీ రెండు సైడ్‌లో ఒత్తిడి ఉంది ఆమెకు. ఎందుకంటే శ్రీధర్ నుంచి ఆ! భయపెడుతున్నట్టు అనిపిస్తుంది. ఆళ్ళ అత్తమ్మ నుంచి కూడా ఎక్కువ ప్రెషర్ అనేది ఉంది సార్ ఆవిడకి.
అవునా? మరి ఈ విషయం చెప్పట్లేదు. మామూలుగా వస్తుంది, ఆఫీస్‌కి వర్క్ చేసుకుంటుంది, అయిపోతుంది. ఏమైనా పర్సనల్ ప్రాబ్లమ్ ఏమో అనుకుంటున్నాను నేను. అవి మన బాధ్యతనేనమ్మా. ఎందుకంటే వారు దొంగ పనులను చూసి మనం జాబ్ నుంచి తీసాము. ఆహ్, మరి మనకు చెడ్డ పేరు రాకుండా ఆ అమ్మాయికి ఒక నీడను కల్పిద్దామని చెప్పి జాబునిచ్చాము. అలాంటి సిట్యుయేషన్‌లో ఆమెకి ఏమైనా కూడా మనదే బాధ్యత. ఎందుకంటే వాడు ఒక మంచి మనిషి అంటేనేమో ఈజీగా వదిలేయొచ్చు. ఆడు మంచి మనిషి కాదు కదా! పగలు ప్రతీకారాలు అంటూ రగిలిపోతున్నాడు కదా వాడు. అవును సార్.
అతను మంచోడు కాదు. నాకు కూడా అనిపిస్తుంది. హరితకి మొత్తం ఒత్తిడంతా వాళ్ళ భర్త నుంచి, వాళ్ళ అత్తమ్మ నుంచే ఉందని. వాళ్ళ మామయ్య గురించి చెప్తుంది అప్పుడప్పుడు. మంచివారు వాళ్ళ మామయ్య. ఆ! బాగా అర్థం చేసుకుంటారు. హరితకు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఒకసారి మాట్లాడాలమ్మా మనము. మరి హరితతోని మాట్లాడితే విషయం అంతా బయటపడుతుంది. మరి ఏంటి సంగతులు? మంచిగున్నావా? రూమ్ విషయం ఏమైంది? బాబుని ఏ స్కూల్ వేసావు? అనే విషయాలన్నీ అడుగు. ఎందుకంటే లేడీస్ లేడీస్ మీరంతా ఒక్క దగ్గర ఉంటారు కాబట్టి అన్ని పర్సనల్ విషయాలు కూడా పంచుకుంటూ ఉంటారు. అవి అడిగితే బాగోదు కదమ్మా. ఓకే.
ఓకే సార్, నేను మాట్లాడతానులేండి హరితతోని, మీరేం వర్రీ అవ్వకండి.
ఓకే అమ్మా, ఇద్దరు ఉన్నప్పుడు మాట్లాడుకోండి. విషయం ఏంటనే తర్వాత మళ్ళా నాకు చెప్పు.
సార్, నేను మాట్లాడతానులేండి హరితతోని, మీరేం వర్రీ అవ్వకండి. Good morning ma'am. Good morning Haritha. How are you? Hi, I'm fine ma'am. మీరు ఎలా ఉన్నారు? పాప ఎలా ఉంది? ఆ! బాగున్నా హరిత ఇప్పటికైతే. మీతో కొంచెం పర్సనల్‌గా మాట్లాడాలి అనుకుంటున్నాను మేడం. ఓకేనా మీకు? ఆ! ఓకే.
హారిక, మాట్లాడండి, ఏం మాట్లాడతారు? చాలా కష్టాలలో ఉన్నాను మేడం నేను. ఎవరికి చెప్పుకోవాలో అర్థం అవ్వట్లేదు మేడం.
ఒక పోలీస్ ఆఫీసర్ అయ్యి.
మాట్లాడాలి అంటే నువ్వు పోలీసు ఉద్యోగం చేస్తే ఇలా భయపడితే ఎలా అమ్మా అని అంటారేమో అని భయపడుతున్నాను. మీరు నా తరపున కొంచెం చెప్పండి. సరే హారిక, you don't worry. నేనైతే ఇద్దరు కానిస్టేబుల్ అరేంజ్ చేయమని సార్తో కూడా మాట్లాడతాను. ఓకే చేపిస్తానులే. డైలీ మీ ఇంటి దగ్గర ఒక వారం రోజులైనా కంటిన్యూగా అక్కడక్కడ తిరుగుతూ ఉంటే వాళ్ళు ఎవరు ఏంటి అనేది తెలిసిపోతుంది. ఓకేనా? నువ్వేం వర్రీ అవ్వకు. నేను ఖచ్చితంగా సార్తో మాట్లాడి ఇద్దరిని అరేంజ్ చేస్తాను. సరే madam, thank you. Thank you so much madam. Okay Harika, you are welcome.
నా కొడుకు ఎక్కడ పోయిండో, ఏం చేస్తున్నాడో నెవ్వా. ఉన్న ఇద్దరు కొడుకులను ఒక దేశం ఒక కొడుకు వాయే, ఇంకోడేమో ఎటు పోయిండో అడ్రస్ లేకుండా వాయే. ఇంట్లో కోడళ్ళు లేక ఒంటరైపోతిమి, దిక్కులేని పచ్చలమైపోతిమి. ఎందుకింత పరీక్ష పెడుతున్నావు దేవుడా? నేనేమన్నా ఏం చేసిన నీకు దేవుడా? ఇదేమి కర్మమురా దేవుడా? కొడుకున్నాడు కానీ లేనట్టే అయిపోయే, మొగడున్నాడు కానీ దేనికి పట్టించుకోకపాయే. ఎక్కడ పోదు నేనేమైపోదు, ఇంత ఆస్తున్నా కూడా వేస్ట్ అయిపోతుంది. మనశ్శాంతి లేని జీవితం అయిపోయే, ఎక్కడ పోదు ఏమైపోదు. నా కొడుకే దేశంలో నేను తప్పు చేసిండా? అందరు అట్లా దొంగను చూసినట్టు ఎందుకు చూస్తున్నారు? వాడు భయపడి ఇంటికి రాకుండా ఎక్కడ దెంకపోయిండో. నా మొగడున్నా ఒకటి లేకున్నా ఒకటి అయిపాయే. వాడు పట్టించుకోడు, వీడు పట్టించుకోడు. ఏం చేతూ ఎక్కడ పోదు. నాకు రోజు ఇదొక బాధ అయిపాయే. తిన్న కోడు పైకి పట్టకపాయే. నర్సక్క అందరికి పంచాయతీ చెప్తుంది, నర్సక్క ఇంట్లోనే ఇంత కంప పెట్టుకుందంటున్నారు. బయట ముఖం పెట్టుకోకుండా తిరుగుడైతుంది, ఇంట్లోనే ముఖం దాచుకొని ఉండుడైతుంది. ఓ దేవుడా, నాకెంత బాధ పెడితివి. నేనెటు పోదు, ఏం చేసుకుందు? బిడ్డున్న ఒక బిడ్డను కూడా కోడళ్ళ ఇంటికి వస్తే ఓర్వకుంట అయిపాయే. ఏం చేతు దేవుడా, ఎటు పోదు? నాకెందుకు ఇంత బాధ పెడితివి, నాకెందుకు ఇంత శోకం పెడితివి?
ఆగో నర్సవేటికి శోకం పెట్టుకో నేడవట్టే. అయ్యో ఏం బాధొచ్చనే చెల్లా నర్సా? ఏమైందే నర్సావా, ఏంటికి ఏడబడితివి? పొద్దుగా లేవంగానే శోకం పెడితివి, ఎంత బాధొచ్చనే చెల్ల నీకు? అయ్యో ఓ కొడుకేమో హైదరాబాద్లో పొంటి తిరగవాయే, ఒక కొడుకు ఉండి కూడా లేనట్టు అయిపోయే, ఊళ్ళో ఉంటాడాడు, ఊరు బయట ఉంటాడాడు, ఎక్కడ ఉంటాడు ఇంకా ఎటని వెతుకుతాము, ఏమని చేస్తాము? ఏడవకు చెల్ల, ఎందుకు ఏడుస్తున్నావు? ఒక్కదాని కూర్చొని ఇక శోకం పెట్టుకొని ఏడుస్తున్నావా?
నాకు సీతమ్మ శరం ఉంది పోషక్క, ఓ పోషక్క, ఏం చేతునే పోషక్క, నా మొగడున్నాడు చక్కగా లేడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు చక్కగా లేరు, కోడళ్ళున్నా వేస్ట్ అయిపాయే, కొడుకులున్నా బతుకు లేకపాయే, బతకపోయిన కొడుకు ఒకడు దేశాల పొంటే పోవట్టే, ఊళ్ళున్న కొడుకు వాడు ఊరు మీద తిరగబట్టే, ఏడబడ్డోళ్ళు మంచిగా అవుతున్నారే పోషక్క, నా బతికేందో గిట్లయితున్నదే పోషక్క, నేనెవరికి చెప్పుకుందు ఎక్కడ పోదు పోషక్క, తిన్నవా అనేటోళ్ళు లేరు, పన్నవా అనేటోళ్ళు లేరే పోషక్క.
అయ్యో ఏడవకు చెల్ల, ఏడవకు, మేమంతలేమా నీకు, ఇంటి చుట్టుముట్టుంటిమి. ఆ నువ్వు ఎవరింట్లో ఏ బాధ కలిగినా ఇట్లా పోయి పంచాయతీ చెప్పి ఎన్నో సంసారాలు నిలబెడితివి చెల్ల. నీకు బాధ వస్తే అందరు చూసుకుంటూ ఎందుకు అట్లా ఏడుస్తున్నావే? జర చెప్పు, సమాధానం చెప్పు, ఏమైందో నాకు.
సంసారాలు నిలబెట్టిన దేవుడు నాకేం చేయకపోయినే పోషక్క, ఓ పోషక్క, కోడలేమో నన్ను దన్ని పోయి హైదరాబాద్లో ఉన్నదే పోషక్క, ఓ పోషక్క, శ్రీధర్ గాడేమో ఊరు మీద ఎటు తిరుగుతున్నాడో తెలుస్తలేదే పోషక్క, ఓ పోషక్క, నేనిద్దరిని కన్నగాని వాళ్ళ తలరాత కనలేనే పోషక్క, ఓ పోషక్క, నా కోడలి పెద్ద కోడలు మంచిదని దాన్ని నెత్తిన పెట్టుకుంటే దేవుడేమో దానికో వంకర పెట్టెనే పోషక్క, ఓ పోషక్క, నన్ను మొత్తానికే వదిలేసి హైదరాబాద్లో పోయి బతకబట్రే పోషక్క, ఓ పోషక్క, నేనెటు పోదునే పోషక్క, ఓ పోషక్క, హరితనేమో రోజు నాతోని కయ్యమాడుతుండెనే పోషక్క, ఓ పోషక్క, ఇప్పుడు పోయి హైదరాబాద్లో డ్యూటీ చేస్తున్నదంటనే పోషక్క, ఓ పోషక్క, నన్ను మొత్తానికి బదలాం చేస్తున్నదే పోషక్క, ఓ పోషక్క.
అయ్యో చెల్ల, ఇవన్నీ తలుసుకుంటా ఏడ్చుకుంటా ఇప్పుడు కూర్చుంటావా? ఏ నువ్వు నాకు అర్థం కాదు గాని, ఆ నీ మొగడు మంచిగా ఉండంగా నీకేం బాధనే? పోతే పోని, బాడుకావులు ఊరి మీద తిరగబోయిరు, తిరగబోతే తిరగబోని. ఆ ఇక బతకరు, ఏం చేసుకోరా, మీరు తినరాయే. వాళ్ళు పోతే భూమున్నది ఇంత మంచిగా సంపాదించుకుంటే గీన్నే ఉండక కొడుకులు పోతే వాళ్ళేమో పోతావా చెప్పు మరి? ఆ కోడళ్ళు పోతే వాళ్ళను కొంగులు పట్టుకొని పోతావా చెప్పు? ఎంత మంచిగా చూసినా కోడల్ని కూతురు కాలేదు, గుర్తుపెట్టుకో. నువ్వు మంచిగానే చూసినావు దాన్ని. దానికి ఏమంటారు చూడు, కుక్కకు నెయ్యి ఇంకా అంటారు కదా, అందుకే అట్లనే ఉన్నది అది. నువ్వు చేసే నువ్వు చేసినావు, నువ్వు ఏడ్చుకుంటా కూర్చుంటే అవుతుందా ఇప్పుడు? ఆ నీ మొగని నువ్వు మంచిగా చూసుకుంటా ఉండు గిన్నె. ఇక వాళ్ళని వెతుక్కుంటా నేను ఆ పెద్ద కొడుకు దగ్గరికి పోతా, చిన్న కొడుకు దేశాలు పట్టుకొని ఎటు తిరిగిపోతుండో అని చక్కగా చేస్తా అంటే, ఆ కుక్కతోక వంకరనే ఉంటది, చక్కగా గమ్మంటే కాదు చెల్ల. నువ్వు ఈ మాట ఒకటి విను, నా మాట విని నువ్వు వంట చేసుకున్నావో చేసుకోలేవో పో, వంట చేయిపో. పొద్దుగా లేవంగానే ఏడ్చుకుంటా కూర్చున్నావు.
నాక భగవంతుడు ఏడుపు తప్ప ఇంకేం మిగిలిచ్చిండని పోషక్క చెప్పు. బిడ్డ వల్ల చూసుకున్న పెద్ద కోడల్ని అది పోయింది మొగనెంబడి. దానికి పిల్లలు అయితలేరు, హాస్పిటల్కి చూపిస్తామంటే అది రాదు. నాలుగు రోజులు ఉండిపోయా అంటే ఇది ఉండదు. కూతుర్ని రమ్మంటే అల్లుడు పంపించడు. ఏం చేద్దునే నేను ఇంత పెట్టుకొని బయట నేను మంచి పేరు, ఇలా ఇంట్లోనేమో ఇట్లాంటి పరిస్థితి ఉంది. ఓనికి చెప్పుకున్నా కానీ సిగ్గుచేటు అవుతుందే పోషక్క, ఏం చేయాలి? నాలో నేనే నలిగిపోతున్నదే, ఓనికి చెప్పుకుంటలేనే నా బాధ.
ఇక రోజు ఇట్లా ఏడ్చుకుంటా కూర్చుంటావా? మరి వస్తుందా చెప్పు? నువ్వు ఏడ్చుకుంటా కూర్చుంటే మొన్న కూర్చున్నావంటే రమ్మొచ్చి ఊకునిపించిపోయిందట. ఇప్పుడు ఇక ఇంట్లో వాళ్ళని చూసి ఏడ్చుకుంటా కూర్చున్నావు. లేవు, లేచి వండుకోపోలేవు. ఎవరిదాకా కూర్చుంటావు ఇట్లా? ఎవరిదాకా ఏడుస్తావు? ఆ తిన్నావో తినలేవో లేవు.
ఆ వండుకున్న పోషక్క, వండిన ఆయన కూడా తిన్నాడు, బయటకు పోయిండు. ఇక మనసు బాధ అయింది, ఏం చేయాలి? ఇక ఏడ్చుకుంటూ కూర్చోకపోతే ఏం మిగిలిందని పోషక్క నాకు. ఊళ్ళో అందరేమో అత్త కంప రాక్షసి, దాన్ని బాధ పెట్టింది, ఆ ఊళ్ళకేం చెల్లిపోయింది, కొడుకేమో అట్లున్నాడని కొడుకును మొత్తం ఏడ్స పెడుతుంది, కొడుకు కొడుకుకు విడాకులు ఇస్తుందంట అని ఊరంతా నన్ను చూడంగానే మాట్లాడుకుంటున్నారే. దానికి అనేకం బాధ అవుతుంది. నేను ఎంతమంది సంసారాలు ఇలా పెట్టినా, ఎంతమందిని మంచిగా చూసుకున్నా, ఇప్పుడేమో నా జీవితంలో గిట్లయితే ఎత్తి పొడుపు మాటలు అంటున్నారే పోషక్క, బాధ అవుతుందా కాదా చెప్పే. నేను ఒక్క మాట నన్ను అనకపోయింది దాన్ని, అదే పన్నెండు మాటలు అనేది నన్ను హరిత.
దాన్ని ఎంత మంచిగా చూసుకున్నా, మన మన మీద ఎంత ప్రేమ పెంచుకున్నా కానీ వాడిని కూడా తొలుకొని పోయింది ఏం బడి.
వాడు చేసిన తప్పేందో చెయ్యని తప్పేందో ఎవనికి తెలియకపాయే. ఆ ఊళ్ళో ముఖం పెట్టుకొని తిరగకుండా ఆడిడ దాసుకునుడు కూడా వంది తప్పేనే నర్సా. వాడు ఊళ్ళోకొచ్చి నలుగురు ముంగట మంచిగా మాట్లాడితే అయిపోతది. మరి చేయని తప్పుకు వాడెందుకు అనుభవిస్తున్నాడు ఇట్లా? ఆ ఆడిడ దాసుకునుడు ఎందుకు? చక్కగా ఇంటికొచ్చి ఊళ్ళోనే ఉండక అటు ఇటు ఎందుకు దాసుకుంటున్నాడే? మరి వాడు కూడా లేంది పెడుతున్నాడే మీకు నర్సవా. ఇంత మంచిగా పేరు తెచ్చుకున్నారు మీరు ఊళ్ళో, గిట్లాంటి పేరు తెస్తున్నాడే వాడు శ్రీధర్ గాడు.
నేనే నలుగురు ముంగట నేను నోరు కూడా ఇప్పలేనే. వాడు చేసింది తప్పైతే ఒకవేళ ఇజ్జత్ పోతుందని ఎవ్వరి ముంగట కూడా నేనేమి మాట్లాడలేనే పోషక్క. ఆ, వాడు ఏం తప్పు చేసిండో ఆ భగవంతునికి ఎరకనే పోషక్క. ఇక ఊళ్ళ ముఖం పెట్టుకోకుండా అయితే చేసిండే వాడు మమ్మలను.
పోషల్లా వండిన అన్నావు కదా, ఇంత తినిపోపోయి. ముసలోడు వస్తాడు, ఇక ముసలోనికి కూడా నేను అన్నం పెట్టాలి. వాడిగా అరుస్తాడు అన్నం పెట్టకపోతే. ఇక ఓ చెల్లెపో, నువ్వు ఒక్కనే కన్నా అనుకో, కన్నోళ్ళందరిగా కడుపులో పుట్టిన వాళ్ళంతా మంచిగుంటారు చెల్లె. ఓడు అట్లుంటాడు, ఓడు ఇట్లుంటాడు, బాధపడద్దు, ఏడ్చుకుంటూ కూర్చోవద్దు. ఏడుపు సప్పుడు అవుతుంది ఏందా అని ఇట్లా వచ్చిన నేను, ఆడికి నొస్తుంది నీ ఏడుపు సప్పుడు, గిట్ల ఏడవబట్టే నర్సావని వచ్చిన. మళ్ళా రేపు పొద్దుగాల వస్తాగాని చెల్లె, నువ్వు పోయి ఇంత వేసుకొని తినిపో పో. ఎవ్వడు వాడు మనకు అడ్డం పడితే పోలేవు, నేను మళ్ళా రేపు వస్తా గాని.
సరే పోషక్క, తింటా.